రంగారెడ్డి జిల్లా చేవెల్లలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారిని చేవెల్ల పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి సతీమణి సీతారెడ్డి దర్శించుకున్నారు అనంతరం చేవెల్ల హౌసింగ్ బోర్డు కాలనీ నుండి చేవెల్ల గ్రామంలో పలు కాలనీలు ఆమె డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మన కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీ పథకాలు అమలు దిశగా అడుగులు వేస్తున్నాయని అన్నారు రంజిత్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని ఆమె ఈ సందర్భంగా కోరారు అందరికీ నమస్కారం ఈరోజు చేవెళ్ళ వెంకటేశ్వస్వామి ఆలయం చే స్వామి దర్శనం తీసుకొని చేసుకొని చేవెళ్ళలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసుకుని అసలు వెళ్ళిన ఫస్ట్ నాలుగైదు ఇండ్లు కూడా నేను వెళ్ళాను లేదు అందరు చాలా సంతోషంగా బయటకు వచ్చి అమ్మ మీరేమి మాకేం చెప్పనవసరం లేదు ఈ పాంప్లేట్లు ఇవన్నీ అవసరం లేదు మేము కాంగ్రెస్కే ఓటేస్తాము రంజిత్ రెడ్డి గారి గురించి మాకు చెప్పాల్సిన అవసరం లేదు అని అంటుంటే చాలా సంతోషం అనిపించింది రంజిత్ రెడ్డి గారు ఈ ఐదేళ్లలో చేవల్ల ప్రజల మనసులో చాలా మంచి స్థానాన్ని కల్పించుకున్నారు ఇదే ఆయనకు అండ బలం ధైర్యం ఈ ధైర్యంతో ఆయన ముందుకెళ్తారు ఈ ధైర్యంతో ఆయన గెలుస్తాడన్న నమ్మకం లేదండి నేను ప్రచారం మొదలు పెట్టాను రోజు స్టార్ట్ చేస్తాను కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన ఆరు గ్యారంటీలు తోటి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు మరి రంజిత్ రెడ్డి గారు ఈ ఐదేళ్లలో ప్రజల్లో ఆయన వాళ్ళల్లో ఒకడైపోయి అందరికీ మంచి అభివృద్ధి అంటే చేవెల్ల ప్రాంత అభివృద్ధికి చాలా పనులు చేసినారు ఆయన ఎవరు వచ్చినా కూడా అందరికీ ఒక ధైర్యం చెప్పి ఏ అవసరానికి ఎవరు వచ్చినా కూడా ఆయన అందరికీ అండగా ఉండేవారు అంటే పార్టీలకు అతీతంగా అందరికీ ఆయన సహాయం చేస్తారు అదే ధైర్యం ఇప్పుడు అందరిలో కూడా ఉంది మంచి స్పందన కూడా ఉంది అందరిలో ఈ ప్రాంతాన్ని ఇంకా చాలా చాలా అభివృద్ధి చేయాలని అన్నదే ఆయన ఆకాంక్ష అదే ఆకాంక్ష అందరి సపోర్ట్ తోటి ఆయన గెలుస్తూ తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి ఇంకా ఎక్కువ ఎక్కువ చేయాలని అన్నది ఆయన కోరిక నియోజకవర్గానికి మేడం రావడం జరిగింది రంగితన్న భార్య శ్రీకర్ గారు ఈరోజు మేడం వస్తుంటే చాలా మంది చాలా ఆదరిస్తున్నారు చాలా సంతోషంగా ఉంది మా గ్రామానికి ప్రచారానికి వచ్చినప్పుడు ఇక్కడ మా చుట్టుపక్కల మండలి ప్రెసిడెంట్స్ కూడా అందరు రావడం జరిగింది చాలా మంది మహిళలు కూడా రావడం జరిగింది రంజీతన్న గురించి చెప్పాల్సిన అవసరం లేదు మనం ప్రచారం కూడా అవసరం లేదని మాట్లాడుతున్నారు ఇంటింటికి వెళ్తుంటే కూడా మీరు చెప్పాల్సిన అవసరం లేదు లేక మేము మేము మాకు తెలుసులే అన్న గురించి మాకు తెలుసులే మీరు చెప్పాల్సిన అవసరం లేదని చెప్తూ ఉన్నారు చాలా సంతోషం అనిపిస్తుంది అండి అన్న దయమే అయినా కూడా ప్రజల్లో చాలా మంచి మనసులో మంచి స్థానం పొందుకున్నారు నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది అందులో కాంగ్రెస్ పార్టీకి రావడం ఈ గ్యారెంటీలు కూడా అన్న అందరూ ఇంకా ప్రజలందరికీ అందడం అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది